అంతర్గంగే వాటర్ ఫాల్స్ దక్షిణ కాశీ అంటారు ఇక్కడ Karnataka లో, కోలార్ దగ్గరలో ఉంది ఇది. ఇది బెంగళూరు నుంచి ఒక యాభై కిలోమీటర్లు, ఎవరైనా ఎక్కడెక్కడ ఉన్నదాన్ని బట్టి యాభై కిలోమీటర్లు. అంటే మేము ఉంటున్న వైట్ ఫీల్డ్ నుంచి అయితే కనుక యాభై ఏడు కిలోమీటర్లు చూపించింది. వచ్చాం ఇక్కడికి చూద్దామని. ఓం నమః శివాయ. ఈ ఎంట్రన్స్లోనే ఓ పక్కన వినాయకుడు, ఇంకో పక్కన కుమారస్వామి, ఇద్దరిని పెట్టి ఇచ్చేశారు. ఇదిగో నేను మా అబ్బాయి సరదాగా టూ వీలర్ మీద వచ్చామన్నమాట ఇక్కడికి. ఇక్కడ ఇలాగా రకరకాల పక్షులు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అని ఈ కొండ మీద ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టారు. కోతిపిల్ల చూడండి తల్లితోటి ఎంత జాగ్రత్తగా ఆటలాడుతుందో. ఇది ఎదురు లైటింగ్ వస్తుంది. ఇక్కడ ఏం చేశారంటే పదిహేను మెట్లు కిందన మళ్ళీ చిన్న షాప్ గాను ఇలా పెట్టారనమాట. చూడండి అడవి ఓ పక్క నుంచి చుట్టూ చెట్లు అంతా కూడా పచ్చటి కొండల మధ్యన. ఇక్కడ ఇలాంటి జంతువులు కూడా ఉన్నాయట. ఇవి కూడా కొంచెం పాజ్ చేసి చదువుకోండి. నెమళ్ళు, చమురు కాకులు అవి ఇవన్నీ కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయట. కురుబేలు హాగు దండికాదిన్న పక్షిగళ్ళు. అలాగే ఇక్కడ ఈ పక్షులు కూడా ఏవో ఉన్నాయి. పచ్చటి కొండలు చుట్టూ ఇక్కడంతా యూకలిప్టస్ ఆయిల్ చెట్లు బాగా ఎక్కువగా పెంచారు. చూసారు, ఇది అంతా కూడా అవే. రాయి చూడండి ఎంత అందంగా ఉందో, చూస్తేనే వినాయకుడి విగ్రహంలాగా. చూసారు అది ఇలా అన్నమాట. కొన్ని చోట్ల మెట్లు, కొంత ప్లేను, మళ్ళీ మెట్లు అలా అన్నమాట. ఆ కనిపించేదే గుడి. ఎవరో చాలామంది కష్టపడి ఇక్కడ ఫోటోలు తీయించుకుంటున్నారు. అక్కడ పైన అన్ని రౌడీ కోతులు ఉన్నాయట. అని చేత ఏంటంటే ఒక కర్ర తీసుకుని వెళ్ళండి అని చెప్తున్నారు వీళ్ళు. ఈ రాయి చూడండి ఎంత బాగుంది. ఈ రాయి చాలా బాగుంది చూడండి మెట్లు ఎక్కడానికి. తర్వాత ఏంటి ఇక్కడ కోతులు ఉన్నాయట, గవుకుని తీయడానికి అన్నీ లాక్కుని వెళ్ళిపోతున్నాయని అంటున్నారు అందరూ. సరే పైకి వెళ్ళాక తీస్తాను మిగిలిన జేబులో పెట్టి. ఇది చాలా పాత గుడి అన్నమాట. ఈ గుడిలో ఈ స్తంభాలు అవి చూస్తే కనుక మనకు తెలుస్తుంది చిన్నది.
వేదికను ఒకదాన్ని ఏర్పాటు చేశారు ఇక్కడ, దీన్ని కూర్చి ప్రవచనాలు అవి చెప్పడానికి దానికి వీలుగా. అలాగే ఇది నవగ్రహాల గుడి. చూసిన వాళ్ళు ఎవరన్నా దండం పెట్టుకోండి. నా వెనకాల నా వెనకాల కింద చూసారు అవన్నీ మంచి మంచి శిల్పాలు ఎప్పటివో చెక్కినవన్నమాట, అవన్నీ ఉన్నాయి. ఇక్కడ స్వామివారిది చిన్న కిందన గుడిలా ఉంది. అక్కడ కొలను కట్టారు. ఇది కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇలా ఇక్కడ ఏంటంటే ఈ కోతులు మనుషులను బతకనివ్వట్లేదు, మీద దూకేస్తున్నాయి. ఇది పైనుంచి ఇలా మనకి గంగ పడుతుంది. దీన్నే అంతర్గంగ అంటారు. చాలామంది వచ్చి ఇక్కడ స్నానం చేస్తున్నారు. ఇది లోపల నుంచి పైకి వస్తుంది, పైన కొండల నుంచి వచ్చే నీరు అనమాట. ఇది వినాయకుడి గుడి. ఇక్కడ చూసారు కదా వినాయకుడు. ఇదంతా కొలను. ఈ కొలను ముందు ఇక్కడ నందీశ్వరుడు, వినాయకుడు దగ్గరికి వెళ్ళి చూద్దాం. వినాయకుడి దగ్గరికి వచ్చాము. స్వామివారు చూసారా ఎంత అందంగా కూర్చుని ఉన్నారో. స్వామివారి దగ్గర ఇది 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 మూషికం అన్నమాట. స్వామివారు చూడండి, అక్కడ కోతి నీరు తాగి పైకి వెళ్తుంది. ఈ అంతర్గంగ ఏదైతే ఇక్కడి నుంచి పడుతుందో లోపల, అతను అడ్డొచ్చాడు. అక్కడ పడుతున్న నీరు అదేమో ఇలా వస్తుంది అనమాట. ఇందులోకి వచ్చి ఇక్కడ ఈ స్వామివారి దగ్గరికి రీచ్ చేస్తుంది. ఈయన వినాయకుడు. ఇక్కడ ఇక్కడ ఏవో గుళ్ళు ఉన్నాయి కానీ ఇవన్నీ మూసిపెట్టారు. ఈ రాయి ఇక్కడి నుంచి ఇది నన్ను అన్నిటికైనా ఆకర్షించింది చూసారు, ఎదురుకుండా తేనె అదిగో చెట్టు మీద బాగా పట్టుకుంది, అది చాలా బాగుంది. ఇది చూస్తే చూసారు ఇక్కడ వీళ్ళు ముస్లిమ్స్ కూడా వచ్చి పైన స్వామివారిని దండం పెట్టుకోవడానికి వస్తున్నారు. చూసారా ఇదంతా తోవ. సో ఇక్కడ ఏమైందంటే ఇలాగా అంతర్గంగా లోపలికి వెళ్ళడానికి ట్రెక్కింగ్ చేయడానికి వీలుగా ఇది ఒకటి ఉంది. ఇది తోవ అనమాట. ఇది పొద్దుటే ఆరు గంటలకు రావాలి. ఇక్కడ ఆరు గంటలకు వచ్చి మనం వెళ్ళాలన్నమాట. ఇది ఆన్లైన్ బుకింగ్సే ఉంటాయి ఇందులోను. దానికి కట్ చేశారు అందులో ఈ దీనిది. బట్ స్టిల్ ఒకసారి అడుగుదాం వెళ్ళి. ఇక్కడ ఒక వాచ్ టవర్ లాంటిది ఒకటి ఉంది. ఇది పైకి ఎక్కి వాచ్ టవర్ కూడా చూద్దాం. చూసారు ఎక్కడో మెల్లిగా నెమలి అరుపులు వినిపిస్తున్నాయి. చుట్టూ ఈ వాచ్ టవర్ దగ్గరికి ఎక్కితే ఇక్కడ కూడా కోతుల తాలూకు డామినేషన్ చాలా ఎక్కువగా ఉంది.
చుట్టూ ఇది చూసారా, కొండ వాతావరణం అది బాగా కనిపిస్తుంది. లోయ ఇటు పక్క నుంచి. అంటే ట్రెక్కింగ్కి వెళ్తే కనుక ఇలాగే వెళ్ళాలి, లేదంటే ట్రెక్కింగ్కి ఆదివారం పూట అయితే నాలుగు వందల రూపాయలట. ఆ పైకి వరకు తీసుకెళ్తాడు ఎవడో ఒకడు. సరదాగా ఎక్కడం రావడం. కొండ ఎక్కి దిగడానికి నాలుగు వందలు ఆదివారం నాడు అయితే, లేదంటే కనుక రెండు వందల యాభై రూపాయలు. అదనమాట పరిస్థితి. ఇక్కడ చూడండి, వీళ్ళు పావురాలు చాలా జాగ్రత్తగా అది అది చూడండి, ఆ పావురం చూడండి ఎంత బాగుందో అందంగా. ఇదన్నమాట. లోపల గుళ్ళ కట్టుకుని అందులో పిల్లల్ని పెడుతున్నాయి. వచ్చిన వాళ్ళ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో యాత్రికులంతా వాటికి ఏవో వేస్తున్నారు, తింటున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇవన్నీ శివలింగాలు అన్నమాట. ఇది పార్వతీ సమేత శ్రీ శ్రీ జలకంఠేశ్వర స్వామి, ఇది అంతర్గంగా అని చెప్పేసి అని పెట్టారు. ఇదంతా చూసారా, చుట్టూలాగా ఒక వెయ్యి శివలింగాలు ఉన్నాయన్నమాట. సహస్రలింగం ఇది. ఈ సహస్రలింగం అనేది గుడి చుట్టూ ఉంది. ఇది అది అది గుడి, కానీ ఇప్పుడు తీసిలేదు. ఈ గుడికి దగ్గరలోనే ఒక మాస్క్ కూడా ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఒక అలవాటు స్వామివారి దర్శనం. ఇందాక చూపించాను కదా ముస్లిమ్స్ వస్తున్నారని వాళ్ళు. అలా మా అబ్బాయి దర్శనం ముగించుకుని వస్తున్నాడు ఇలా స్వామివారి దగ్గర.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అంతర్గంగే దక్షిణ కాశీ ఆఫ్ కర్ణాటక, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే దీని మీద కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నా యొక్క వీడియోస్ అన్నీ కూడా మీకు సబ్స్క్రిప్షన్ రూపంలో అన్నీ కూడా మళ్ళీ మీకు చేరుతాయి. కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్, స్వస్తి.